Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
మరి ఈరోజైతే అండి రీయూజబుల్ ఐడియా కాకుండా మనం స్టిచ్చింగ్ ఐడియాస్ అనేవి ఒకసారి చూసేద్దాం. సో మరి ఈ వీడియో అయితే అండి ఎస్పెషల్లీ ఫర్ బిగినర్స్. సో మరి బిగినర్స్ కోసం నేను ప్రత్యేకంగా ఈ వీడియోని తయారు చేసి మీకు తప్పకుండా నేను యూజ్ చేసే టిప్స్, ఫార్ములాస్ అన్నీ మీతో షేర్ చేయాలని అనుకున్నాను. సో మరి జనరల్గా అంబ్రెల్లా డ్రెస్సెస్లో ఫుల్ సర్కిల్, హాఫ్ సర్కిల్ అని రెండు విధాలు ఉంటాయి. సో మరి ఈ రెండు విధాలు పర్ఫెక్ట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలంటే ఈరోజు నేను ఒక చక్కటి ఫార్ములా అనేది మీకు చెప్పేస్తాను. సో మరి బిగినర్స్కి అయితే కాస్త డౌట్స్ ఉంటాయి కదండి, ఈ వీడియో చూసారంటే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి ఈ బ్లూ కలర్ డ్రెస్, ఇది వచ్చి హాఫ్ సర్కిల్ Umbrella Dress. ఇక ఈ క్రీమ్ కలర్ అయితే full circle umbrella dress. మరి ఏ సైజు వాళ్ళకైనా సరే చిటికలో మనం అంబ్రెల్లా డ్రెస్ని కట్ చేయాలంటే ఒకే ఒక ఫార్ములా అండి, అదేంటని ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం half circle, full circle foldings అనేవి ఏ విధంగా చేసుకోవాలి, ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో నేనైతే ఇక్కడండి పేపర్తో మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ మనం పేపర్తో ఒకసారి చూసేద్దాం. ఇదే క్లాత్ అని మీరు అనుకోండి. ఈ విధంగా సెంటర్కి 2 ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేశాక ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఇలా ట్రయాంగిల్ షేప్ కానీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నామంటే దీన్ని హాఫ్ సర్కిల్ అని అంటారు. చూసారు కదండి, 2 foldings with 1 more folding. So మరి ఫుల్ సర్కిల్ అయితే ఏ విధంగా చేస్తారంటే ఫస్ట్ సెంటర్కి ఫోల్డ్ చేయాలి, మళ్ళీ ఇంకొక సెంటర్కి ఇంకొకసారి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన కార్నర్ని ఫుల్ సర్కిల్ అంటారు. సో అందుకే అండి మనకి ఫుల్ సర్కిల్ అయితే ఎటువంటి ప్యాచెస్ లేకుండా చక్కగా అంబ్రెల్లా డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. మరి హాఫ్ సర్కిల్ అయితే మనకి ఖచ్చితంగా ప్యాచెస్ అనేవి వస్తాయండి. మనం ఎక్స్ట్రా క్లాత్ని ఒక సైడ్ అయితే తప్పకుండా అటాచ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఎవరు కుట్టినా సరే అలానే వస్తాయి, ఎందుకంటే ఇది హాఫ్ సర్కిల్. సో మరి హాఫ్ సర్కిల్కి ఫుల్ సర్కిల్కి ఉన్న డిఫరెన్స్ మీరు చూశారు కదా. సో మరి ఇప్పుడు ఆ వేస్ట్ పార్ట్ అనేది ఆ ఆర్క్ లాగుంది కదండి టాప్లో, అది ఎగ్జాక్ట్గా మెజర్మెంట్తో ఏ విధంగా పెట్టుకోవాలనేది ఇప్పుడు మనం ఫార్ములా అనేది చూద్దాం. సో మరి ఒకసారి మనం కట్ చేసి చూసామంటే మీకు చక్కగా నేను చెప్పింది అర్థమవుతుంది, డిఫరెన్స్ కూడా మీకు కనిపిస్తుంది. సో మరి ఇప్పుడైతే మనం ఫుల్ సర్కిల్, హాఫ్ సర్కిల్ ఏ విధంగా కట్ చేసుకోవాలనే దానికి ఫార్ములా అనేది చూసేద్దాం. సో మరి మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం కదండి, ఆ ఫార్ములా అనేది ఇప్పుడు మనం యూజ్ చేద్దాం. ఫస్ట్ మనం ఫుల్ సర్కిల్ తీసుకుందాం. సో మరి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా ఏ విధంగా కట్ చేసుకోవాలంటే సపోజ్ మన వేస్ట్ వచ్చి 30 ఇంచెస్ అనుకోండి. సో మరి 30 ఇంచెస్ అయితే 4 పార్ట్స్ కింద మనం సైడ్లో మార్జిన్ వదిలిపెట్టాలంటే 4 ఇంచెస్ వదిలిపెట్టాలండి, ఇటు హాఫ్ అటు హాఫ్, అలానే ఫ్రంట్ అండ్ బ్యాక్ కలిపి 4 ఇంచెస్. సో టోటల్ వేస్ట్ మనకి 30 + 4 34 ఇంచెస్ అని చెప్పచ్చు.
సో ఎటువంటి సైజుకైనా సరే ఈ విధంగానే మెజర్మెంట్స్ మనం వేసుకోవాలి. సో మరి ఇక్కడ ట్రయాంగిల్ లాగా టాప్ నుంచి కోణం లాగా వస్తుంది కదండి మనకి, దాని కొలత ఎంత అనేది ఇప్పుడు మనం ఫార్ములా ప్రకారం చూద్దాం. సో మరి మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదండి, circumference of circle equal to 2 pi r అని చెప్పి. ఇప్పుడు ఆ 2 pi r ఫార్ములాతో మనం ఇక్కడ రేడియస్ అనేది కనిపెడదాం. సో మరి రేడియస్ అంటే వ్యాసార్థం. సో మరి రేడియస్ అనేది మనం కనుక్కున్నామంటే ఎగ్జాక్ట్గా మనం ఏ సైజ్ వాళ్ళకైనా సరే మనం ఆ సైజ్ ప్రకారం ఈ అంబ్రెల్లా షేప్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. సో మరి ఈ ఫార్ములా ప్రకారం మనం అన్ని మెజర్మెంట్స్ అనేవి వేయాలి. సో మరి ఇక్కడ చుట్టుకొలత అంటే మన వేస్ట్ పార్ట్ అండి. సో మన వేస్ట్ మెజర్మెంట్ 34 ఇంచెస్ కదండి. సో ఇక 34 inches equal to 2 pi r అని చెప్పి ఫార్ములా ప్రకారం వేసుకొని మనం రేడియస్ అనేది కనిపెట్టాలి. ఇప్పుడు మనం రేడియస్ క్యాల్కులేట్ చేసామంటే మనకి 5.41 అని వస్తుందండి. అంటే అప్రాక్సిమేట్గా మనం 5.5 ఇంచెస్ అని తీసుకోవచ్చు. సో అంటే అండి ఇదే అండి మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్. సో మరి 5.5 ఇంచెస్తో మనం ఆ టాప్ నుంచి ఆ కర్వ్ని మనం మెజర్ చేసుకొని ఆ కర్వ్ లైన్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా కానీ మీరు ఫార్ములాని క్యాల్కులేట్ చేసి వేశారంటే అండి ఏ సైజు వారికైనా మీరు పర్ఫెక్ట్గా అంబ్రెల్లా అనేది కట్ చేసుకోవచ్చండి. మరి ఫార్ములా లేకుండా డైరెక్ట్గా కూడా ఎక్స్పీరియన్స్ పీపుల్ కట్ చేస్తూ ఉంటారు. నేనైతే బిగినర్స్ కోసం ఈ విధంగా చెప్తున్నానండి. చాలా సులువుగా మీరు ట్రై చేయొచ్చు, ఎవరికైనా సరే కుట్టుకోవచ్చండి. సో మరి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా ఫార్ములా అనేది చూసేసాం, ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా మెజర్మెంట్ చెప్పాను కదండి. ఇప్పుడు హాఫ్ సర్కిల్ అనేది చూద్దాం. హాఫ్ సర్కిల్కి మనం డయామీటర్ తీసుకోవాలి, అంటే వ్యాసం. ముందు వ్యాసార్థం తీసుకున్నాం కదా, ఇప్పుడు వ్యాసం తీసుకోవాలి, అంటే ట్వైస్ ఇంటూ రేడియస్. ఇప్పుడు మనం 2 ఇంటూ 5.5 వేసామంటే అండి మనకి 11 ఇంచెస్ వస్తుంది. అంటే ఇప్పుడు మనం హాఫ్ సర్కిల్కి పైన నుంచి ఆ ట్రయాంగిల్ షేప్ ఉంది కదండి, పైన నుంచి మనం 11 ఇంచెస్ దగ్గర పెట్టుకుంటూ మనం ఆర్క్ అనేది గీసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని మీకు ఇప్పుడు ప్రూఫ్తో సహా చూపిస్తానండి. క్లాత్ మీద నేను మెజర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనము ఇంకొకటి చూద్దామండి. 34 ఇంచెస్ వేస్ట్ అయితే మనకి 4 పార్ట్స్గా డివైడ్ చేసామంటే మనకి 8.5 వస్తుంది. అంటే మనం అంబ్రెల్లాకి ఇలా ఫోల్డింగ్స్ చేస్తాం కదండి, 4 ఫోల్డింగ్స్. సో ఈచ్ పార్ట్ వచ్చి 8.5 ఉంటుంది. సో 4 పార్ట్స్ అనేది 8.5తో ఇంటూ 4 అయితే మన టోటల్ వేస్ట్ పార్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం క్లాత్ మీద మీకు నేను చెప్పిన ఫార్ములా ప్రకారం ఎలా ఎగ్జాక్ట్గా 8.5 వస్తుందా లేదా అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మరి ఇప్పుడైతే నేను ఫుల్ సర్కిల్ కోసం నేను 4 ఫోల్డింగ్స్ వేసి పెట్టుకున్నాను, ఇప్పుడు చూపించాను కదండి. ఇప్పుడు 5.5 మనం ఈ టాప్లో ఉంచి మనం ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇదండి ఫుల్ సర్కిల్ అండి. So 4 foldings with full circle. So ఈ విధంగా ఆర్క్ అనేది గీసాం కదా. ఇప్పుడు మనం 8.5 అనేది వస్తుందా లేదా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూసారంటే అండి పర్ఫెక్ట్గా 8.5 అనేది వచ్చింది కదా.
సో 8.5 ఇంటూ 4 అంటే మనకి 34 వేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. మరి హాఫ్ సర్కిల్కి 11 ఇంచెస్ తీసుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు మరి హాఫ్ సర్కిల్ కూడా మనం చూద్దాం. సో అర్థమవుతుంది కదండి, పైన టాప్ ప్లస్ కింద అంబ్రెల్లా షేప్ ఈ రెండు అటాచ్ చేయడానికి పర్ఫెక్ట్గా ఈ విధంగా మెజర్మెంట్తో కట్ చేసుకున్నారంటే మీకు ఎక్స్ట్రాస్ లేకుండా చాలా చక్కగా అంబ్రెల్లా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం హాఫ్ సర్కిల్కి కోన్ లాగా ఈ విధంగా మడుచుకుంటాం కదా, ఇప్పుడు మనం 11 ఇంచెస్ పెట్టి చూద్దాం, 8.5 వస్తుందా లేదో చూపిస్తాను. సో మరి 11 ఇంచెస్ ఇప్పుడు కూడా టాప్ నుంచి కింద బాటమ్ వరకు మనం చూడాలండి. చూస్తున్నారు కదా, 11 ఇంచెస్ ఈ విధంగా పైనుంచి పెట్టుకుంటూ సేమ్ అదేలాగా ఆర్క్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా షేప్ గీసుకున్నాక మనం 8.5 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో బిగినర్స్ అయితే ఈ విధంగా ఫార్ములా యూజ్ చేశారంటే మీరు ఏ సైజు వాళ్ళకైనా సరే అండి ఈజీగా స్టిచ్ చేయొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, 8.5 ఇంచెస్ వచ్చేసింది. మరి ఈ ఫార్ములాస్ మీకు కూడా యూస్ఫుల్గా ఉన్నాయని అనుకుంటున్నాను. సో మరి బిగినర్స్ కోసం నేను షేర్ చేసిన ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి నేను చెప్పిన ఈ ట్రిక్స్ అండ్ ఫార్ములాస్ యూజ్ అయినట్లయితే మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.